Welcome to GK News 9. కరీంనగర్లోని పారడైజ్ హై స్కూల్ వారు ఆదివారం రోజున వార్షికోత్సవ వేడుకలు కొత్తపల్లిలోని సెయింట్ జార్జ్ ఇంటర్నేషనల్ పాఠశాల సిబిఎస్ఈ వేదికగా ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా నిర్వహించినటువంటి సాంస్కృతిక కార్యక్రమాల్లో విద్యార్థులు వివిధ అంశాలపై చేసిన నృత్యాలు సభికులను ఆకట్టుకున్నాయి. ఇట్టి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి కరీంనగర్ ఆర్డీఓ మహేశ్వర్ రుద్రరాజు, మాజీ కొత్తపల్లి మున్సిపల్ చైర్మన్, విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ పి ఫాతిమారెడ్డి మరియు ప్రిన్సిపల్ వసంత మరియు వైస్ ప్రిన్సిపల్ మధు గారు జ్యోతి ప్రజ్వలన చేసి వేడుకలను ప్రారంభించారు. అనంతరం వారు మాట్లాడుతూ విద్యార్థులు చదువుతో పాటు అన్ని రంగాల్లో రాణించాలని అన్నారు. తదుపరి చైర్మన్ డాక్టర్ పి ఫాతిమారెడ్డి మాట్లాడుతూ తమ పాఠశాల విద్యార్థులను పోటీ ప్రపంచానికి అనుగుణంగా తయారు చేస్తున్నామని, విద్యార్థులకు విద్యార్థి దశలోనే విషయ పరిజ్ఞానాన్ని, సృజనాత్మక శక్తిని పెంపొందించే విధంగా కార్యక్రమాలు చేస్తున్నట్లు తెలిపారు. విద్యార్థుల నృత్యాలు, ఆటలు, పాటలు తోటి విద్యార్థిని విద్యార్థులను, వారి తల్లిదండ్రులను, అతిథులను ఆకట్టుకున్నాయి. కార్యక్రమంలో పాఠశాల సిబ్బందితో పాటు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
తల్లిదండ్రులకు నా యొక్క నమస్కారాలు. పారడైజ్ విద్యా సంస్థల అధినేత ఫాతిమా రెడ్డి గారు ఎంతో అనుభవంతో పిల్లలకు ఎన్నో ఉన్నత ఉన్నత చదువులు నేర్పించడానికి మా కొత్తపల్లి పట్టణంలో సెయింట్ జార్జ్ స్కూల్ మరియు పారడైజ్ స్కూల్ స్థాపించి మా కొత్తపల్లి పట్టణానికి ఎంతో పేరు ప్రత్యేకాలు తీసుకొచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
18 సంవత్సరాల శ్రమ ఫలితం. ప్యారడైజ్ నుంచి ఎంతో మంది దేశ విదేశాలలో సెటిల్ అయినారు. ఈరోజు ప్యారడైజ్లో చదివిన పిల్లలు, నా పిల్లలిద్దరు కూడా ప్యారడైజ్ స్టేట్ సిలబస్లోనే 10వ తరగతి వరకు ముగించారు. అది ప్యారడైజ్ ప్రత్యేకత. సెయింట్ జార్జ్ పుట్టుక అనేది కూడా ప్యారడైజ్ నుంచే ప్రారంభం. సెయింట్ జార్జ్ అనేది సిబిఎస్ఈ. ప్యారడైజ్ లేకపోతే సెయింట్ జార్జ్ ఆవిర్భావమే లేదు. కాబట్టి మా వెన్నంటి ఉంటూ మమ్మల్ని ఎప్పుడూ అర్థం చేసుకుంటూ మాకు సహకరించినటువంటి ప్రతి ప్యారడైజ్ పేరెంట్కి, ఇక్కడ కూర్చున్న పేరెంట్సే కాదు, ఈ 18 సంవత్సరాలు వాళ్ళు ఇక్కడ లేకపోవచ్చు పేరెంట్స్, వాళ్ళందరికీ కూడా పేరు పేరున సభాముఖంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Academic year 2023-24 from just six students from our 12th St. George International Campus. So that program we are going to launch, and we did it yesterday, and Paradise is also part of St. George and Paradise, same family. So we just want to show you the launch of Super 30 and Doctors 40. Parents అందరూ ఒకసారి గమనించాలని మనవి. So dear parents,
Good evening to all. ఈరోజు ప్యారడైజ్ ఇన్స్టిట్యూషన్ ఆధ్వర్యంలో వార్షికోత్సవం జరుపుకుంటున్నందుకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఈ వార్షికోత్సవ సభకి నన్ను చీఫ్ గెస్ట్ గా పిలిచినందుకు చాలా సంతోషపడుతున్నాను. చాలా ఆహ్లాదకరమైన వాతావరణం లోపల ఈ స్కూల్లో రన్ అవుతుంది అనే దాంట్లో అతిశయోక్తి లేదు. ప్యారడైజ్ ఇన్స్టిట్యూషన్స్ కానీ, అలాగే సెయింట్ జార్జ్ ఇన్స్టిట్యూషన్స్ కానీ, డాక్టర్ ఫాతిమా రెడ్డి గారి ఆధ్వర్యం లోపల ఇంత చక్కగా నడుస్తుంది. ఎందుకంటే ఎంతో కష్టపడి, చాలా కష్టపడి పైకి ఎదిగిన డాక్టర్ ఫాతిమా రెడ్డి గారు తనకున్న ఆలోచనలన్నింటినీ ఇక్కడ ఇంప్లిమెంట్ చేస్తూ ఒక అధునాతనమైన టెక్నాలజీని, తర్వాత మంచి ట్రైన్డ్ టీచర్స్ ని ఉపయోగించి ఈ రకంగా ప్రతి పిల్లవాని యొక్క ఆల్రౌండ్ డెవలప్మెంట్, ఒకవైపు ఎడ్యుకేషన్, ఇంకోవైపు కో కరికులర్ యాక్టివిటీస్ లోపల కూడా ఇంత ముందుకు తీసుకెళ్తున్నప్పుడు స్కూల్ యాజమాన్యానికి నిజంగా నేను అభినందిస్తున్నాను. ఇప్పుడే చూసాము, దాదాపు 7 to 8 members 100 అంటే 10/10 జీపీఏ తీసుకున్న వాళ్ళ సందర్భంగా 5,000 రూపీస్ కూడా వాళ్ళకి ఇండివిజువల్ గా ఒక్కొక్కరికి చెక్ అందజేయడం జరిగింది. ఇది చాలా ప్రోత్సహించే మార్గము. అంటే ఈ రకంగా స్టూడెంట్స్ ని మనం ప్రోత్సహించినప్పుడు పేరెంట్స్ కూడా ఎంకరేజ్ తోని ఉండి మా పిల్లవాడు చదవాలి అనే ఒక జిజ్ఞాసతోని వాళ్ళకి ఇంట్రెస్ట్ సపోర్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి నిజానికి సెయింట్ జార్జ్ అండ్ పారడైజ్ సంకల్ప్ వీటి యాజమాన్యానికి అభినందన తెలుపుతున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.